నుంచి మనం ఏం చేయాలి, మన పాలన నుంచి మనం కూడా ఆ సందర్భాన్ని కొంతమంది ప్రాణత్యాగాలు చేశారు, కొంతమంది కరసేవ చేశారు, లేదా ఇంకా రకరకాల చేసుకుంటూ వచ్చారు. మన వంతు ఇదిగా ఆ సందర్భాన్ని మనం కూడా ఆస్వాదించాలనే ఉద్దేశంతో మన పాల్వంచలో కనీ విని ఎరగని రీతిలో శ్రీరామ రథయాత్రను చేపట్టాలని శ్రీరామ సేన సేవా వాహిని అనే ఒక పేరు పెట్టుకొని మన పాల్వంచ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరిలో ఉన్న భక్తజన కోటి అందరినీ కూడా ఏకం చేసి, మీరు చూస్తున్నారు గ్రూప్లో కూడా గ్రూపు పెట్టిన 2-3 గంటల్లోనే 1000 మంది కూడా దాటిపోవడం, మన రెండో గ్రూప్ కూడా పెట్టడం మీరందరూ చూస్తున్నారు. ప్రతి
దేశంలో 140 కోట్ల జనం ఆకాంక్షతోటి రామమందిర నిర్మాణం జరిగి రేపు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. 500 సంవత్సరాల పోరాటంతో నడుస్తున్నటువంటి కార్యక్రమాన్ని రేపు 22వ తారీఖు నాడు అయోధ్య రామాలయ ప్రతిష్టతోటి పరిపూర్ణమైనటువంటి హిందూ సమాజ నిర్మాణం కోసం చేసినటువంటి మహత్తర కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఈ ఉద్దేశంతో పాల్వంచలో కూడా భారీ ఎత్తున ఒక కార్యక్రమం తీసుకుందాము అని చెప్పేసి కూర్చొని నిర్ణయం తీసుకుంది. ఏ గుడికి ఆ గుడి చేస్తే కుదరదు, అలా ఒక గుడికే పరిమితం అవుతుంది. ఏ గుడికి ఆ గుడి, అన్ని గుళ్ళు కలుపుకొని హిందూ సమాజం మొత్తం కదలాలి, రామనామ స్మరణతో ముందుకు నడవాలనే సదుద్దేశంతో కొంతమందిని కూర్చొని ఆలోచన చేసి ఒక భారీ కార్యక్రమం చేసుకుందామని చెప్పేసి వర్తక సంఘం భవనంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాం. దానికి స్పందనగా సుమారు 200 మంది వచ్చారు. అందరూ కూడా పాల్గొని అందరూ కూడా దానికి హర్షం వ్యక్తం చేసి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
కార్యక్రమం తలపెట్టడం అంటే ఒక యజ్ఞంతో కూడుకున్నది. యజ్ఞాలు ఇప్పుడు ఎవరు చేయట్లేదండి. చేస్తే గీస్తే హోమాలు మాత్రమే చేస్తున్నారు. ఎందువల్లంటే చాలా కష్టతరమైన కార్యక్రమంని యజ్ఞాలు చేయట్లేదు. అలాంటి యజ్ఞాలు ఒక 100 చేస్తే ఎట్లాంటి మనకి ఇబ్బంది కానీ లేకపోతే అంత పని కానీ ఉంటుందో, ఈరోజు రథయాత్ర చేయడానికి రేపు సోమవారం నాడు అంత కష్టపడాల్సి వస్తుంది.
ఆదివారం
ఆదివారం నాడు రథయాత్రకి ఎందుకు అనంటే తెలంగాణ స్టేట్లోనే ఎక్కడా లేని విధంగా మినిమం 10,000 మందికి ఒక్కళ్ళిద్దరు కూడా తగ్గకుండా 10,000 మంది పైనే అయ్యేటట్టు భక్తులందరూ కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ ఉత్సాహం ఎలా చూపిస్తున్నారంటే మేము పెట్టిన గ్రూపుల్లో కానీ మా పర్సనల్ ఫోన్లు కానీ మెసేజ్లు కానీ మారుమోగిపోతున్నాయి. మా వంతు సహకారం ఏమైనా చేయాలా, ఆర్థికంగా కానీ మేము రావటం కానీ ఇంకా ఏమైనా చేయాలా అని అడుగుతున్నారు. దానికి అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి సంబంధించిన రథయాత్ర కాబట్టి మన భారతదేశంలో ఉన్న జనాలు, పాల్వంచలో ఉన్న జనాలు, అలానే ఇతర దేశాల్లో ఉన్న జనాలు కూడా ఈ సుముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారు. చేతుల్లోనే ఎక్కువ ఉంది. జై శ్రీరామ్. ఎందుకంటే ఈ రోజు రేపు కొంచెం న్యూస్ కవర్ చేస్తే ఎల్లుండి రథయాత్ర, ఆదివారం నాడు రథయాత్రకి అందరూ ఇందులో పాల్గొనాలి, పాల్గొనేటట్టు చేయాలి. దీని కోఆపరేషన్ మీడియా మిత్రులు మాత్రం ఎక్కువసేపు చేయాలి. ఖచ్చితంగా వారి కోఆపరేషన్ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇందులో పాల్గొనే వాళ్ళకి, పాల్గొనేలా చేసే వారికి, మీడియా వారికి అందరికీ కూడా సీతారాముల స్వామి వారి ఆశీస్సులు మరియు రామభక్త శ్రీ హనుమాన్ వారి ఆశీస్సులు ఖచ్చితంగా కలగాలి, కలుగుతాయని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్లు రూపకల్పన చేసిన వేణు అయ్య గారికి ధన్యవాదాలు చెప్తూ జై శ్రీరామ్.
ఆకుల ఆనంద్ గారి స్వాగతం.
ఒకసారి శ్రీరాముల వారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల 500 ఏళ్ల పోరాటం ఏళ్లలో ప్రపంచంలోనే ఏ గుడి కోసం కానీ ఒక ప్రాంతం కోసం కానీ ఇంతమంది చనిపోలేదు. ముందుగా మనకి పూర్వజన్మ సుకృతము 7 లక్షల మంది బలిదానం చేసుకున్న కారణంగా మనం ఈరోజు గుడి కట్టుకోబోతున్నందుకు మనం ముందుగా ఒక పక్షం సంతోషించాలి. అలాగనే వాళ్ళ బలిదానాలకి మనము సంతర్పణ కూడా చేయాలి. యావత్ ప్రపంచం ఇప్పుడు కళ్ళలో పెట్టుకొని చూస్తూ ఉంది, భారతదేశం వైపు చూస్తూ ఉంది.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం 22వ తారీఖు అయోధ్యలో సీతారామచంద్రస్వామి వారి యొక్క ఆలయ పునఃప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించబడుతోంది. దాదాపు 5000 సంవత్సరాల నుంచి కూడా స్వామివారు అక్కడ జన్మించినప్పటికీ కూడా 500 సంవత్సరాల నుంచి కూడా స్వామివారి యొక్క టెంట్లో చిన్న గుడారంలో ఏమాత్రం కూడా ఆచ్ఛాదన లేకుండా ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ అనేక మంది కష్టాలు అనుభవించాడు ఆ యొక్క తండ్రి శ్రీరామచంద్ర స్వామి. మరి హిందువుల యొక్క కల సాకారమై అందరి ప్రార్థనలు ఫలించి, అందరి భజనలు ఫలించి ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో నేడు సీతారామచంద్ర స్వామి వారు ఒక సొంత ఇంటిని నిర్మాణం చేసుకున్నారు. నా యొక్క తండ్రి ఒక గృహప్రవేశం చేసుకుంటున్నాడు నేడు. నేను పాల్వంచ నుంచి పాల్వంచలో ఉన్నటువంటి భక్తులందరం కూడా కలిసి స్వామివారికి అత్యంత వైభవపేతంగా అయోధ్యకు స్వామివారిని తరలిస్తున్నాం. ఆ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని, రామదండంతా కూడా కలిసి రామవారి సేవ చేసుకోవాలని వృతాభక్తిగా జయ జయద్వారాలతో మంగళహారంతో ప్రతి ఇంటి నుంచి ప్రతి రామభక్తుడు కూడా కదిలి ఆ యొక్క రథయాత్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. స్వామివారి యొక్క ఆలయ పునఃప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరగాలని ఆకాంక్షిస్తూ పాల్వంచలో 21వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుంచి రథయాత్ర కార్యక్రమాన్ని చేయాలని సంకల్పించాం. మనం ముందుకు తీసుకెళ్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా ద్వారా అందరికీ కూడా తెలియనటువంటి వారందరికీ కూడా తెలిసి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, ఇంతమంది ఇక్కడ కూర్చున్నట్టు పడుతున్నటువంటి కష్టం చక్కగా నెరవేరాలని, పాల్వంచలో నిర్వహిస్తున్నటువంటి విధంగా మరి ఏ ప్రాంతంలో కూడా రథయాత్ర ఉండకూడదు, నభూతో నభవిష్యత్ అనే విధంగా ఈ యొక్క రథయాత్ర సాగాలని, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయనే విధంగా స్వామివారి యొక్క రథం కదగాలని, జై శ్రీరామ్ అనే నిదానంతో అయోధ్య వరకు ఆ యొక్క రామనామం వినిపించాలని కార్యక్రమంతో ఈ యొక్క సంకల్పం చేశాం. ఈ యొక్క సంకల్పానికి మీరందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలను అందించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా భక్త మండలందరినీ కూడా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్. తారీఖు జనవరి 21వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు పాల్వంచ అల్లూరు సెంటర్లో స్వామివారి యొక్క రథయాత్ర ప్రారంభించబడుతుంది. ఈ యొక్క రథయాత్ర మధ్యాహ్నం 1 గంట నుంచి నటరాజ్ సెంటర్, శాస్త్రి మార్కెట్ మీదుగా, కూరగాయల మార్కెట్ మీదుగా బస్టాండ్ సెంటర్ చేరుకుని అక్కడి నుంచి అయ్యప్ప స్వామి ఆలయం వరకు కూడా ఈ యొక్క రథయాత్ర నిర్వహించబడుతుంది. ఈ యొక్క రథయాత్ర కార్యక్రమంలో మరి భక్తుల యొక్క నామస్మరణతో, సంకీర్తనతో, మేళతాళాలతో, నృత్యాలతో, భరతనాట్యాలతో, వేద ఘోషతో, కోలాట నృత్యాలతో, డప్పు దడాలతో అత్యంత వైభవపేతంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు 5 నుంచి 10,000 మంది పాల్గొంటారని మేము అనుకుంటున్నాం. అంతకంటే ఎక్కువే అవుతారని మన సభ్యులంతా కూడా తెలియజేస్తున్నారు. వీరంతా కూడా ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వేలాదిగా కొనసాగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులందరికీ, రామసేవకులందరికీ కూడా పేరు పేరున ఆహ్వానం. తేదీ 21/1/2024 ఆదివారం పాల్వంచలో అత్యంత వైభవపేతంగా 22వ తారీఖు స్వామివారి యొక్క ఆలయ పునఃప్రతిష్టాపన కార్యక్రమాన్ని పురస్కరించుకుని అయోధ్యానగరంలో నిర్వహించే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పాల్వంచలో అత్యంత వైభవపేతంగా సీతారామచంద్ర స్వామి వారి యొక్క రథయాత్ర కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఈ యొక్క రథయాత్ర కార్యక్రమంలో భక్తులంతా కూడా వేలాదిగా పాల్గొని స్వామివారి యొక్క రథయాత్రను జయప్రదం చేయాలని కోరుతూ ఉన్నాం. మరి సీతారామచంద్ర స్వామి వారు అనేక సంవత్సరాలుగా ఆలయం లేక ఒక టెంట్ కింద అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో స్వామివారి యొక్క విగ్రహాలు అక్కడ ఉండడం జరిగింది. మరి భక్తుల యొక్క సంకల్ప బలం చేత, స్వామి అనుగ్రహం చేత ఆ యొక్క స్వామివారికి అత్యంత వైభవపేతంగా ఆలయ నిర్మాణం నిర్వహించడం జరిగింది. 22వ తారీఖు నిర్వహించబడేటువంటి ఆ యొక్క ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో నా తండ్రి శ్రీరామచంద్ర స్వామి వారు గృహప్రవేశం చేస్తూ ఉన్నారు. నా తండ్రి గృహప్రవేశానికి నేను, నా యొక్క భక్త మండలి అందరూ కూడా అత్యంత వైభవపేతంగా తరలి వెళ్ళాలని స్వామివారి రథయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పాల్వంచలోని అల్లూరు సెంటర్లో ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమై నట్రా సెంటర్ మీదుగా, శాస్త్రీ బొమ్మ మీదుగా, కూరగాయల మార్కెట్ మీదుగా, బస్టాండ్ సెంటర్ నుంచి అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయం వరకు ఈ యొక్క రథయాత్ర కార్యక్రమం నిర్వహించబడుతుంది. సీతారామచంద్ర స్వామి వారు అయోధ్యకు పాల్వంచ నుంచి తరలి వెళ్ళేటువంటి కార్యక్రమంలో మనమందరం కూడా భాగస్వాములమై స్వామివారిని మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, వేద మంత్రోచ్చరణతో, జయ జయ ద్వారాలతో, అత్యంత వైభవపేతంగా కోలాట దప్పుడుదళాలతో, నృత్యాలతో, అదేవిధంగా భరతనాట్యాలతో స్వామివారిని అయోధ్య నగరానికి తీసుకువెళ్ళేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి రామసేవకుడిని, రామభక్తుడిని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. భక్తులంతా కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ చక్రాలు వస్తున్నాయనే విధంగా స్వామివారి యొక్క రథయాత్రను వేలాది మంది భక్తులతో అత్యంత వైభవపేతంగా నిర్వహించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మీడియా మిత్రులు, భక్త సమాజ మండళ్ళు, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, అదేవిధంగా సత్సంగ సభ్యులు, సాయి సత్సంగ సభ్యులు అందరూ కూడా స్వామివారి కార్యక్రమంలో భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రామభక్త హనుమాన్ కి.
రామభక్త హనుమానికి, రామభక్త హనుమానికి జై శ్రీరామ్.
రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి, పవనసుత హనుమానికి, సమస్త భక్త బృందకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, సమస్త హనుమానికి, పవనసుత హనుమానికి, సమస్త భక్త బృందకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, సమస్త భక్త బృందకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. 21వ తారీఖు శ్రీరామ రథయాత్రను, శ్రీరామ రథయాత్రను, శ్రీరామ రథయాత్ర.
అన్న ఒకసారి కూర్చోను.
ఒక్కసారి అందరూ కూడా మన భారతదేశం వైపు చూసే అవకాశం ఉంది. నెక్స్ట్ టైము భారతదేశానికి వస్తున్నామంటే తాజ్మహల్ చూపారు, లేకపోతే ఇంకేదో చూపారు, చార్మినార్ చూపారు. కేవలం మొట్టమొదటిది అయోధ్య రామాలయం అనేది రావడం జరుగుద్ది. భారతదేశం అంటే అయోధ్య రామాలయం చూడాలి. విదేశాల నుంచి వచ్చే వారు కానీ మన భారతదేశంలో ఉన్న వారు కూడా అయోధ్య రామాలయం చూడాలనే ఒక తపనతోనే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది ఏ విధంగా వచ్చింది?